Hello అండి అందరికీ good afternoon and good evening. మీరు చూస్తున్నారు GKlooks two point O channel. ఇప్పుడు ఈ వీడియో చేయడం గల కారణం ఏంటంటే చాలామంది ఫౌండర్స్ ఎవరైతే ఉన్నారో మల్టిపుల్ ఐడీస్ తీసుకున్నారు చాలామంది. అంటే ఫ్యామిలీ పేర్ల మీద కానివ్వండి లేదా వాళ్ళ పేర్ల మీద కానివ్వండి మల్టిపుల్ ఐడీస్ ఉన్నాయి. అంటే ఒకటే పేరు మీద ఎక్కువ ఐడీలు ఉన్నాయి, లేదా ఫ్యామిలీ వాళ్ళ పేరు మీద కూడా ఎక్కువ ఐడీలు ఉన్నాయి. ఇలాంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఈ యొక్క అప్లికేషన్ అంటే ఈ సర్వేకి సంబంధించిన అప్లికేషన్ ఉంది కదా, దీంట్లో పాల్గొనాలా, పాల్గొనకపోతే నెక్స్ట్ దాంట్లోకి మనకి ఎంట్రీ ఉండదా అని చెప్పి చాలామంది అయితే మనకి కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. కొంతమంది అయితే టెన్షన్ ఎక్కువైపోయి మనం చెప్పినా సరే ఫోన్లు చేస్తున్నారు. అందుగురించే నేనైతే ఈ వీడియో చేయాలనుకున్నాను. dhillon sir ఏం చెప్పారు వీటి గురించి క్లారిటీగా ఆయన మార్నింగ్ అయితే వీడియో పెట్టారన్నమాట. నాకు కూడా క్లారిటీ వచ్చింది. కొంచెం డౌట్ ఉంది కాబట్టి నేను చెప్పలేదు, డౌట్ క్లారిటీ వచ్చింది కాబట్టి మీకు చెప్తున్నాను. అలాగే నేను మొదటి నుంచే మీకు చెప్తున్నాను, మనం ఇప్పుడు ఏదైతే కొత్త డైరెక్షన్కి వెళ్తున్నామో దీనికి ఆన్ ప్యాసివ్కి ఎటువంటి సంబంధం లేదు. అంటే ఆన్ ప్యాసివ్లో టీం ఇందులోకి రాదు, ఆన్ ప్యాసివ్లో ఉండే ఇన్కమ్ ఇందులోకి రాదు, ఆన్ ప్యాసివ్లో ఉండే ప్రోడక్ట్స్ కూడా ఇందులోకి మ్యాక్సిమం రావు. ఇదంతా కూడా డిఫరెంట్ స్ట్రక్చర్ అన్నమాట. ఓకేనా, దాన్ని అర్థం చేసుకోండి. గతంలో తెలుసో తెలియక మల్టిపుల్ ఐడీస్ తీసుకున్నారు, అవి అలాగే ఉంటాయి. ఒకవేళ వాటిలో మీరు ఏమైనా అమౌంట్లు కడితే ఒకవేళ ఇచ్చేటప్పుడు ఆన్ ప్యాసివ్ ద్వారానే ఇస్తారు. ఈ కొత్త దాంట్లో ఏంటంటే మనం కొత్తగా టీం తెచ్చుకోవాలి. ఒకవేళ కొత్తగా మనకి ఏమైనా రెఫరల్ లింక్స్ కూడా వస్తాయని చెప్పారు. కాబట్టి ఇక్కడ మనం చేయాల్సింది ఏదైనా ఉంది అంటే మల్టిపుల్ ఐడీస్ ఉన్నవాళ్ళు, ఇప్పుడు నా పేరు మీదే పది ఐడీలు ఉన్నాయి అనుకుంది ఎగ్జాంపుల్. నా మెయిన్ ఐడి ఏదైతే ఉందంటే ఆన్ ప్యాసివ్లో నేను ఏ మెయిల్ ఐడితో ముందుగా జాయిన్ అయ్యానో దాంతో ముందు సర్వే అనేది మీరు చేసుకోండి. ఓకేనా. అలాగని కొన్ని కొన్ని మిస్టేక్లు కూడా కొంతమంది చేస్తున్నారు. అంటే యూట్యూబ్లో ఖచ్చితంగా మేము పెట్టుకోవాలని నేను ఆల్రెడీ మార్నింగ్ కూడా చెప్పాను. యూట్యూబ్ అనేది మనమేమి ఖచ్చితంగా క్రియేట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఓకేనా. అలాగే పిల్లల పేర్ల మీద పెద్దోళ్ళ పేర్ల మీదకి మార్చుకోవాలంటే మన కంట్రీస్ బట్టి అంటే దేశాలు బట్టి మైనర్ మేజర్కి తేడా ఉంటుంది కాబట్టి పద్దెనిమిది ఏళ్ళు దాటితే మన దాంట్లో మేజర్ కాబట్టి పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళ పేర్ల మీదకి మార్చుకోండి. ఓకే, ఇది ఒకటి మన dhillon sir చెప్పారు. ఇప్పుడు మల్టిపుల్ ఐడీస్ పరిస్థితి ఏంటి అంటే ఖచ్చితంగా మీకు ఎన్ని ఐడీలు ఉన్నా అంటే మీకు పది ఉన్నా, ఇరవై ఉన్నా, యాభై ఉన్నా, వంద ఉన్నా కేవలం ఒకటి మాత్రం మెయిన్ చేసుకోండి. ఓకేనా. మెయిన్ మీరు ఆన్ పేజ్లో ఏ ఐడితో ముందు వచ్చారో ఆ ఐడి మాత్రమే సర్వేలో చేసుకోండి. ఓకేనా. మిగతా ఏవైతే ఉన్నాయో అవి కావాలనుకుంటే మనకి లింక్ జనరేట్ అవుతుంది. ఎందుకంటే మనకి లింక్ అనేది రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత కంపెనీ ఒక లింక్ ఇస్తుంది. ఆ లింక్ తర్వాత మనకి కేవైసీ ఉంటుంది. కేవైసీ తర్వాత మనం కొత్త దాంట్లోకి ఎంట్రన్స్ అవుతాం. ఎంట్రన్స్ అయిన తర్వాత మనకంటూ ఒక లింక్ జనరేట్ అవుతుంది అన్నమాట. ఎప్పుడైతే లింక్ జనరేట్ అవుతుందో అప్పుడు మనం కావాలంటే మల్టిపుల్ ఐడీస్ మనం దాని కింద వేసుకోవచ్చు. ఓకేనా. మన ఫ్యామిలీ మెంబర్స్ ఏమైనా వేసుకోవచ్చు, మనమైనా వేరే పేరు మీద క్రియేట్ చేసి వేసుకోవచ్చు, లేదా వేరే వాళ్ళు ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఎవరినైనా సరే జాయిన్ చేసుకోవచ్చు. మరి ఈ మూడు కూడా ఉంటాయి. కాబట్టి ఇక్కడ dhillon sir చెప్పేది ఏంటంటే మల్టిపుల్ ఐడీస్ అనేవి ఇక్కడ ఆన్ పేస్లో ఉన్నాయి, ఖచ్చితంగా దీంట్లోకి రావాలని రూల్ ఏం లేదండి.
అది అదే, ఇది ఇదే, దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు. నేను కూడా చాలాసార్లు మీకు చెప్పాను ఆల్రెడీ గతంలో కూడా ఆన్ ప్యాసివ్ దీనికి సంబంధం లేదని. బట్ చాలామంది కొంచెం టెన్షన్ పడుతున్నారు కాబట్టి ఒకటికి రెండు సార్లు దీని గురించి క్లారిటీ ఇవ్వాలి. కాబట్టి మల్టిపుల్ అకౌంట్స్ కోసం మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను, మల్టిపుల్ అకౌంట్స్ గురించి, చిన్నపిల్లల అకౌంట్ల గురించి. అలాగే మీ ఫ్యామిలీలో ఎవరైనా ఎక్స్పైర్ అయినా లేకపోతే ఏదైనా ఇబ్బందుల వల్ల ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా సరే మీరు మీ పేరు మీదకి మార్చుకోవచ్చు, మెయిల్ ఐడి కూడా మార్చుకోవచ్చు. ఈరోజు మార్నింగ్ అక్టోబర్ నాలుగో తారీఖు ఈరోజు మార్నింగ్ క్లారిటీగా క్లియర్గా నేను సర్వే గురించి చెప్పాను. ఒకసారి మొత్తం కూడా మీరు వెళ్ళి అవంతా కూడా చెక్ చేసుకుని ఫిలప్ చేసుకోండి. అలాగే ఎవరైనా చిన్న చిన్న తప్పులు పెడితే, అంటే ఇప్పుడు మీకు టీం లేదు, అక్కడ నెంబర్స్ పెట్టాలంటే అవసరం లేదు, జీరో పెట్టండి చాలు. ఓకే, ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ చేసినా దానివల్ల కూడా పెద్ద కంప్లైంట్స్ అయితే ఉండవని చెప్పి dhillon sir అయితే మార్నింగ్ చెప్పారన్నమాట. చిన్న చిన్నగా మిస్టేక్స్ ఏం చేస్తే పెద్ద ఇబ్బంది ఏం లేదు. అలాగే మీ పేరులో కూడా చిన్న చిన్న ఏమైనా కంప్లైంట్స్ ఉన్నా, అంటే ముందు పేరు వెనకాల, వెనకాల పేరు ముందు వచ్చినా పెద్ద ప్రాబ్లం లేదు. అలాగే జీమెయిల్ ఐడి మాత్రం మనం ఖచ్చితంగా చూసుకోవాలి. ఓకేనా, జీమెయిల్ ఐడి అన్నీ ఇచ్చేటప్పుడు వర్కింగ్లో ఉన్న జీమెయిల్ ఐడీలు ఇచ్చుకుంటేనే మనకు బెటర్, వర్కింగ్లో లేని కాకుండా. ఓకేనా, కాబట్టి ఎవరికైతే మల్టిపుల్ ఐడీస్ ఉన్నాయో, ఎవరైతే మైనర్ అకౌంట్ నుంచి మేజర్ అకౌంట్స్ మార్చుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే మీరు మీ యొక్క ఐడీలు వేరే పేరు మీదకి వెళ్ళిపోయి మీ పేరు మీద తెచ్చుకోవాలనుకున్న వాళ్ళందరూ కూడా ప్రశాంతంగా ప్రజెంట్ చేసుకోవచ్చు. ఇంకా మనకి టైం ఉంది. బట్ ఏంటంటే చాలామంది టెన్షన్ అయితే పడతా ఉన్నారు. ఒకటి చెప్తున్నాను, ఇక్కడ మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వచ్చేది కొత్త బిజినెస్, దానికి ఆన్ ప్యాసివ్ లింక్ లేదు. ఆన్ ప్యాసివ్ అనేది ఓఈఎస్ సిస్టమ్ అలాగా పక్కన ఉంటుందన్నమాట. ఓకేనా, దీంట్లో మనకి కొత్తగా రిజిస్ట్రేషన్స్ ఉంటాయి, ఇన్కమ్ వచ్చే ఏవైతే ఫెసిలిటీస్ ఉంటాయో ఇవన్నీ కూడా కొత్తగానే ఉంటాయి. దీంట్లో వచ్చే ప్రోడక్ట్స్ కూడా కొత్తగానే ఉంటాయి, నైంటీ పర్సెంట్ ఇవన్నీ కూడా కొత్తగానే ఉంటాయి అన్నమాట. కాబట్టి అందులో మల్టిపుల్ ఐడీస్ అన్నీ తెచ్చి దీంట్లో పెట్టాలని రూల్ లేదు. ఓకేనా, ఎందుకంటే మళ్ళీ ఆ మల్టిపుల్ ఐడి దీంట్లో తెచ్చుకుంటే కంపెనీ వాళ్ళు ఏమో మనకి డిఫరెంట్గా ఇస్తారంటే అది వేరండి. ఎందుకంటే మనకి రిజిస్ట్రేషన్ వరకే ఫ్రీ, ఫ్యూచర్లో ఇంకేమైనా పేమెంట్లు ఉంటాయా లేదని కూడా మనకి ఇంకా చెప్పలే. ఓకేనా, మ్యాక్సిమం రిజిస్ట్రేషన్ అనేది ఫ్రీ ఇచ్చారు. మీకు అవకాశం ఉంది, మీరు అన్ని అకౌంట్లు మెయింటైన్ చేయగలరు అనుకుంటే కుదిరితే వేరే వాళ్ళ పేరు మీద పెట్టుకోండి. ఎందుకంటే ఒకటే అకౌంట్ మీద కేవైసీలు అవ్వచ్చు అవ్వకపోవచ్చు అన్నమాట. ఒకటే పేరు మీద కేవైసీలు అవ్వచ్చు అవ్వకపోవచ్చు. ఓకేనా, ఇవన్నీ కూడా గమనించండి. ఒకటే పేరు మీద ఐడీలు అయితే ఇప్పుడు క్రియేట్ చేసుకున్న మెయిల్ ఐడీలు ఒకటే మెయిల్ ఐడి ఇచ్చినా ఒకటే పేరు ఇచ్చినా తీసుకుంటుంది, ప్రాబ్లం లేదు. బట్ ఎక్కడంటే మనకు కంప్లీట్ వచ్చేది ఎప్పుడైతే మన కేవైసీలు ఇస్తారో ఒకటే పేరు మీద ఒకటే మన డాక్యుమెంట్స్ ఇస్తాం కదా, మన ఆధార్ కార్డు పాన్ కార్డు ఏ డాక్యుమెంట్స్ ఇస్తాం కాబట్టి సేమ్ తీసుకోకపోతే ఇబ్బంది అవుతుంది అన్నమాట. అదే ఆలోచించి మీరు చేసుకోండి. ఓకేనా, అంతేగాని ప్రజెంట్ అయితే మనం మల్టిపుల్ పేర్లు అంటే ఒకటే పేరు మీద సర్వేలో పాల్గొన్నా, ఒకటే మెయిల్ ఐడి మీద సర్వేలో పాల్గొన్నా సరే అది తీసుకుంటుంది, ప్రాబ్లం అయితే లేదు. కానీ ఫ్యూచర్లో మనకి ఏ రకంగా ఉంటుందని తెలియదు. ఓకేనా, కాబట్టి మనకి కొత్త బిజినెస్లో కొత్త లింక్ క్రియేట్ అవుతుంది. ఆ లింక్ క్రియేట్ అయిన తర్వాత మీరు చేసుకోవాలనుకుంటే మీ కింద టీం అనేది బిల్డ్ చేసుకోవచ్చు, మీ ఫ్యామిలీ వాళ్ళే కానీ ఫ్రెండ్సే కానీ ఏ అయినా సరే చేసుకోవచ్చు అన్నట్టుగా dhillon sir చెప్పారు. ఓకేనా, మీకు మూడు డౌట్స్ క్లారిటీ వచ్చింది అనుకుంటే మల్టిపుల్ ఐడీస్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అన్నీ చేసుకోవాల్సిన రూల్ ఏమీ లేదు. ఎందుకంటే అందులో వచ్చిన టీం కానీ అవి కానీ ఇందులోకి రావు, ఇదంతా సపరేట్ మాట. ఓకే, ఇదంతా కూడా మొత్తం సపరేట్ కొత్త స్ట్రక్చర్. నెంబర్ టూ వచ్చేసి చిన్నపిల్లల పేర్ల మీద పెద్దోళ్ళ పేర్ల మీద అంటే పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళ పేరు మీద మార్చుకోండి, ఎందుకంటే మంచిది. ఒకవేళ ఎవరైనా ఎక్స్పైర్ అయినా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ఆ ఐడీలు కూడా మీరు మార్చుకోవచ్చు. కానీ మీరు గమనించాల్సింది మీ ఐడీలు మీ పాస్వర్డ్లు వేరే వాళ్ళ దగ్గర ఉంటే ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకంటే వాళ్ళు మీ యొక్క పేరు మీ యొక్క డీటెయిల్స్ మార్చి తీసుకోవచ్చు, వాళ్ళకి ఛాన్స్ ఉంటుంది కదా.
కాబట్టి ఇలాంటి మార్పులు చేర్పులు జరిగే టైంలోనే మనం జాగ్రత్తగా అన్నీ చూసుకొని పర్ఫెక్ట్గా చేసుకున్నాం లేదో చేసుకోండి. ఓకే, పర్ఫెక్ట్గా చేసుకోండి, అప్పుడు మీకు కంప్లైంట్స్ అయితే ఉండవు. కుదిరినంత వరకు ఈ వీడియో ప్రాబ్లమ్స్ ఉన్న ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇంకెవరైనా మార్నింగ్ వీడియో మిస్ అయితే మార్నింగ్ వీడియో చూడండి. మార్నింగ్ వీడియోలో నేను చాలా క్లారిటీగా చాలా క్లియర్గా చెప్పా, నిన్న కూడా చెప్పా. బట్ చాలామందికి డౌట్స్ ఉన్నాయి. కానీ యూట్యూబ్ క్రియేట్ చేసుకోవాలి, టీం ఉంటేనే మాకు నెక్స్ట్ దాంట్లో ఉంటుందా, టీం ఖచ్చితంగా చేయాలా, ఇవన్నీ అవసరంలా. మీకు ఏది కరెక్ట్ అనిపిస్తే అది ఆన్సర్ ఇవ్వండి. మీరు టీం చేయలేరా జీరో పెట్టండి, మీ కింద టీం లేదా జీరో పెట్టండి, యూట్యూబ్ ఛానల్ లేదా జీరో పెట్టండి. సింపుల్. ఏదున్నా చిన్న చిన్న కంప్లైంట్స్ ఉన్నా సరే నెక్స్ట్ దాంట్లోకి మనకి వెళ్ళిపోతాం, ఇబ్బంది ఏమి ఉండదని చెప్పి dhillon sir అయితే వీడియోలో చెప్పడం జరిగింది. ఓకేనండి, వీడియోలో అయితే ఇంతే ఉంది. కుదిరినంత వరకు ఈ వీడియో షేర్ చేయండి, టెన్షన్ ఉన్న వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మార్నింగ్ వీడియో ఎవరైతే చూడలేదో చూడండి, నిన్న వీడియో కూడా చూడండి అవసరమైతే. ఓకేనా? అలాగే మన ఛానల్కి ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్జెక్ట్ మీకు ఇస్తున్నందుకు. కుదిరినంత వరకు షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా కుదిరినంత వరకు ఎవరికైతే ప్రాబ్లమ్స్ ఉందో అందరికీ షేర్ చేయండి. Thank you, thank you all.